ఓ సింపుల్ కేసు వచ్చింది సివిల్ కేసు నువ్వు డెఫినెట్ గా ఈ కేసుని కాపడమని చేయగలవు ఎందుకంటే ఈ కేసులో క్రూషియల్ పాయింట్ రుక్మిణి గారు కాఫీ కావాలా టీ కావాలా నేను నీకేనా తెలుసు ఏమండి ప్యాక్ అడితే డబ్బులు పోతాయి మందేస్తే కిడ్నీలు పోతాయి మీరు నా లో ఉంటే నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా పోతాయి నీ బొండరా నీ బొక్క బూతులు కళ్ళొట్టి చూస్తే స్ట్రెస్ పోతుందని చెప్తావు ఒక అంకుల్ స్ట్రెస్ లో ఉంటే చూపించాను ఏం చూపించాను కళ్ళు చూపించాను రా కళ్ళు చూపించాను ఓహో అంకల్ నా కళ్ళు పీకేస్తాను అన్నాడు ఏనండి ఎవడు పడితే అడిగి మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ పోదండి నాకు మిమ్మల్ని చూస్తే స్ట్రెస్ మొత్తం దిగిపోతుంది ఎవడు చెప్పు వచ్చాడండి కొన్నాళ్ళకి నన్ను చూస్తే మీ స్ట్రెస్ దిగిపోతుంది ఇదేదో జరిగితే బానే ఉంటుందండి ట్రై చేస్తారా ప్లీజ్ ఒకసారి చెప్పండమ్మా ఏంటి మీ సమస్య మా ఇంటిది రెండో పెళ్లి చేసుకుంది చాటింగ్ లో పెళ్లి కాలేదని చెప్పి నాతో డేటింగ్ చేసాడు డేటింగ్ లో ఓటింగ్ అయింది అది ఓటింగ్ కాదు క్రాస్ ఓటింగ్ నువ్వు ఆగరా ప్రసాద్ గారు మీరేమంటారు నాకిద్దరూ ఓకే చా బాసు ఒకరి కాక ఇద్దరు అనడానికి పిల్లలు కాదు పిల్లలు కోర్టు ఒప్పుకో మరి సమస్యకి పరిష్కారం ఏంటి ఈవిడితో మూడు రోజులు ఉండండి ఈవిడితో మూడు రోజులు ఉండండి మరి సండే ఎవరితో ఉండమంటావు మాతో ఉండండి ప్రశాంతంగా ఉండండి సార్ దీని ప్రశాంతంగా ఉండేవను నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలా దీని సహజంగా మాత్రం సాధనం నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు నిన్ను మాత్రం సుఖపడేవాడు సార్ ఏం జరుగుతుంది అక్కడ వాడు తెనాలి రామకృష్ణ అని కోర్టులో పెండింగ్ లో ఉన్న కేసులని కాంప్రమైజ్ చేస్తుంటాడు సార్ దొంగ సాక్ష్యాలు చెప్తుంటాడే ఆ దుర్గారావు కొడుకు సార్ గెలవటం చేత కాని వాడు కాంప్రమైజ్లు చేస్తూ బ్రతుకుతుంటాడు వేస్ట్ ఫెలో వర్స్ట్ ఫెలో అటువైపు ఎందుకులే పద చూడండి ప్రసాద్ గారు పెళ్లి అయ్యాక ఇంకో ఉండలేం తప్పకుండా మిమ్మల్ని బొక్క వేస్తారు సార్ ఉంటే సరదాగా ఉంటది అనుకున్నా ఇలా సరదా తీరిపోద్ది అనుకోరే సార్ అయితే పని చేయండి ఎవరైతే కేసు వాపస్ తీసుకుంటారో వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తానని చెప్పండి ఏంటి సహజీవనానికి కూడా సెటిల్మెంట్ ఉంటుందా సహజీవనం చేసి సెటిల్మెంట్ చేసుకోవడం ఈ మధ్యలో ఫ్యాషన్ అయిపోయింది ప్రసాద్ గారు సహజీవనం సెటిల్మెంట్ సహజీవనం సెటిల్మెంట్ ఇట్స్ అన్ అగ్లీ డేట్ ప్రాసెస్ రైట్ అయితే ఓకే అండి పదండి చూడండి మీ ఇద్దరులో ఎవరైతే కాంప్రమైజ్ రెడీ అవుతారో వాళ్ళకి ఒక కోటి రూపాయలు ఇస్తాను కోటి ఇస్తానంటే నాకు ఓకే కోటి అంటే నాకు ఓకే కోటి రూపాయలు ఇస్తే కట్టుకున్నాడు కూడా అక్కర్లేదు అనమాట మీ ఇద్దరు ఎవరికైనా పిల్లలు ఉన్నారా నాకు ఒక పాప ఉంది చూడమ్మా నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పాప కొన్నా అని అవసరం నువ్వు మీ ఆయనతో ఉండవే కరెక్ట్ చూడమ్మా నీకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఆ కోటి రూపాయలు తీసుకో ఇంతటితో ఈ కేసు వదిలే కుదిరితే ఇక మీదటి సహజీవనం లాంటివి మానేసి ప్రశాంతం బతుకు ఏ తెనాలి రామకృష్ణ లాగా నేను కూడా తెలివిగా ఒక కేసుని కాంప్రమైజ్ చేయబోతున్నాను అవునా మరి ఉన్న తెలివితేటలు నీకున్నాయా ఉన్నవే తెలివితేటలు అనుకుంటే మరి నాకున్న తెలివితేటలకి నేనేమనుకోవాలి ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా అక్కర్లేదు ఆయనకి ఫోన్ చేశాను సింగిల్ గా రమ్మన్నాడు హాయ్ హాయ్ ఏంటి సార్ పట్టపగలే మందేస్తున్నారు ఎనీథింగ్ స్పెషల్ మీరు ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది ఆడపిల్లని మోసం చేయటం తప్పు కదా సార్ ఈ కేసు ని కాంప్రమైజ్ చేద్దామని వచ్చాను సార్ ఎలా చేస్తారు కర్నూలు కి ఆనుకున్న మీ ఇరవై ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి ఖర్చులకి ఓ ఐదు కోట్లు ఇచ్చేయండి తనని నేను కాంప్రమైజ్ చేస్తాను మీరంతా కాసేపు బయటకి వెళ్ళండి నాకేం ప్రాబ్లం లేదు అందరి ముందు రేపు చేయండి నాకు కొంచెం సిగ్గండి సార్ మీరు నన్ను ఏమన్నా చేస్తే పెద్ద కేస్ అవుతుంది మీరు కాంప్రమైజ్ చేస్తారుగా ừ nào మంది ఏందబ్బ ఎంత స్ట్రాంగ్ ఉండదే ఇట్టేదా తాత కిడ్నీలు పోతాయబ్బా ఇగో నీళ్ళు కలిపి రాబు ఎంతసేపు నుంచి దిగుతున్నా తెలుసా మిమ్మల్ని సర్లేండి ఒకసారి నవ్వారంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది పర్లేదు నవ్వండి అర్రే ఏమండి నవ్వండి ఏంది రేపు నవ్వట్లేదు నా కోసం నవ్వండి సారీ అబ్బే ఈ అమ్మి నవ్వకపోతే పెరిగిపోతున్నాది ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నవ్వండి లైట్గా అడ్డే అడ్డే కట్టి తెలిసినది అబ్బిండి సరే నా కోసం నవ్వొద్దు కనీసం ఆళ్ళ కోసం స్మైల్ ఇవ్వండి అక్కాని కాల్ అక్క అక్కని కాల్ మోకుతానక్క బావ చంపేస్తున్నాడక్క ఒకసారి నవ్వక్క నవ్వండి మేడం లేకపోతే సార్ చంపేసే ఉన్నారు మేడం పోనీ నన్ను నవ్వుమంటారా సార్ మా ఆవిడ కూడా నా నవ్వు చూసే పడిపోయింది సార్ మేడం నవ్వేసింది సార్ మేడం నవ్వేసింది సార్ థ్యాంక్స్ మేడం మేడం నవ్వేసింది సార్ తొడతాయి మళ్ళా అసలు బుద్ధిందా నేను ఎవడ మన ఇక్కడికి నువ్వు తెలివైంది అనివి కావు మంచి అంతే అరే నీకేమైనా అయితే నేనేమైపోవాలి మా అమ్మ నన్నేమైపోవాలి సివిల్ కేసులు కాంప్రమైజ్ చేయొచ్చే క్రిమినల్ కేసులు కావు ఆడికి రెండో పెళ్లి మాత్రమే కాదు వాటి మీద రేపు కేసులు మర్డర్ కేసులు కూడా ఉన్నాయి ఆడితో కాంప్ క్రిమినల్స్ మస్ట్ బి పనిష్డ్ అదే ద చూసిన ప్రతిసారి నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది కానీ ఎందుకో స్ట్రెస్ పెరిగిపోతుంది తెలియలేదు